హాయ్ అండి, welcome to my channel Krishna kitchen world. ఈరోజు మంచి రుచితో మంచి స్మెల్తో అద్దిరిపోయే బగారా రైస్ అయితే మీకు చూపిస్తాను. ఈ బగారా రైస్ అయితే నేను బాస్మతి రైస్తో చేశాను. అచ్చం బిర్యానీ లాగే ఉంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాము. ఒకసారి ఇలా చేశారంటే ఎప్పటికీ ఇలానే చేసుకొని తింటారు, అలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు బగారాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనమైతే ఆనియన్ అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మిర్చిని కూడా తీసుకొని రెండు చీలికలుగా చేసుకోవాలి. ఆ తర్వాత బగారా మసాలాను తీసుకోవాలి. నేనైతే ఇలాచీ తీసుకున్నాను, బగారా ఆకు, దాల్చిన చెక్క, కొద్దిగా నెయ్యి కూడా తీసుకోవాలి. ఇంకా పుదీనా అయితే టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. ఇంకా లవంగాలు కూడా 5-6 తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మసాలాలు అన్నమాట. ఇప్పుడు బగారాకి కావలసిన బాస్మతి రైస్ని అయితే నేను కడిగి పెట్టుకున్నాను. ఇలా రైస్ని అయితే 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒకటి మందపాటి గిన్నెను తీసుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనం తీసుకున్న నెయ్యిని తీసుకొని ఫస్ట్గా దాల్చిన చెక్క వేసుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా మనకు వేసిన ఆయిల్లో పడుతుంది. తర్వాత లవంగాలు, బిర్యానీ ఆకు, అలాగే ఇలాచీ కూడా వేసుకొని ఒకసారిగా కలుపుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఆనియన్ ముక్కలను అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా కలుపుతూ ఉండాలి. మనం తీసుకున్న మసాలాల స్మెల్ ఆ పోపుకి పట్టే విధంగా వేయించుకోవాలి. తర్వాత దాంట్లోకే కొంచెం టేస్ట్ కోసం అల్లం అయితే తీసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఆ నూనెలో వేయించుకోవాలి. ఇలా చేశారంటే మీకు బగారా కూడా బిర్యానీ స్మెల్ లాగే వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. దీంట్లోకే మనం పోపులోకే పుదీనా అయితే తీసుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఎందుకు అనంటే పుదీనా స్మెల్ పోపుకి అంతా పడుతుంది. అప్పుడు మనకు రైస్ కూడా మంచి పుదీనా ఫ్లేవర్తో బగారా స్మెల్ చాలా బాగుంటుంది. కాబట్టి మనం పోపులోనే తీసుకోవాలి. తర్వాత తీసుకుంటే మనకు అంత స్మెల్ అనేది రాదనమాట. అందుకే ముందుగానే పోపులోనే తీసుకోవాలి. తర్వాత మనం ఎంత కొలతతో అయితే మనం రైస్ తీసుకుంటున్నామో దానికి 1.5 విధంగా మనం వాటర్ని అయితే తీసుకోవాలి. అప్పుడే మనకు రైస్ అనేది పుల్లలు పుల్లలుగా చాలా బాగుంటుంది. తర్వాత దాంట్లోనే ఎసరు వచ్చాక కొంచెం ఉప్పు వేసుకొని మనం తీసుకున్న రైస్ని అయితే దాంట్లోకి వేసుకోవాలి.
చూడండి, నేనైతే రైస్ మొత్తాన్ని దాంట్లోకి వేసేసాను. వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అంతేనండి, మనం సరికి సరిపడా వాటర్ పోసాం కదా, సో అదే అవుతుందన్నమాట. మనం మళ్ళీ వంపాల్సిన అవసరం లేదు.